ఎవరు పెద్దయినా?
నారాయణ మదనపల్లి.
మదనపల్లి. ఎన్నేళ్ళు అవుతుంది ఇక్కడికి వచ్చి?
నేను మూడున్నర సంవత్సరం అయిపోయింది.
పెద్దయినా మీకు ఆరోగ్యం బాగాలేదన్నారు కదా, ఎన్నేళ్ళు బాగాలేదు? అలా
మామూలు వస్తాను బాబు, ఈ కాళ్ళు ఊపుతానే ఉంటాయి.
మామూలుగానే ఉంటుంది.
కూర్చున్నాం కదా ఇక్కడ, కూర్చొని ఊపుతాను. పనుకుంటే అతనే బాగుంటాను. తిరిగి తిరిగి హాస్పిటల్ తిరుగుతూనే ఉండాలి.
ఎన్నేళ్ళ నుంచి మీకు ఇది ఇలా ఉంది?
అది నాకు ఐదారేళ్ళ నుంచి అట్లా ఉన్నది.
ఇక్కడ మొత్తం అంతా వీళ్ళ ఆరోగ్యం పరంగా హాస్పిటల్ అన్నీ వీళ్ళే చూసుకుంటున్నారు మీకు, అంతా వీళ్ళే. ఇప్పుడైతే బాగుంది మీకు. ఈ అనాథాశ్రమం ముందర ఆ చిన్న హోటల్ని రన్ చేస్తున్నారు. ఆ వచ్చిన మనీ తిరిగి వాళ్ళకే, వాళ్ళ నెసెసరీకి, వాళ్ళ ఇంగ్రీడియంట్స్కి, వాళ్ళ ఫుడ్ కోసం అయితే యూజ్ చేస్తామని చెప్తున్నారు వాళ్ళు. లోపల మంచానికి పరిమితమైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో అక్కడ వాళ్ళ మందులు, వాళ్ళు ఉండడానికి షెల్టర్ అండి. ఇక్కడ మొత్తం ఇరవై ఆరు మంది ఉన్నారు. కరోనాలో చనిపోయినప్పుడు కూడా ఎవరే కానీ వాళ్ళ పిల్లలు వచ్చి తీసుకెళ్ళలేదంట. వీళ్ళే మొత్తం దహన సంస్కారాలన్నీ వీళ్ళే చేశారంట. సో ఎవరైనా మీరు హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి దయచేసి. ఇది ఇక్కడ సిచ్యువేషన్. మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే మా ఈ ట్రస్ట్కి, మా యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన ఫస్ట్ రెవెన్యూ ఇక్కడ ఇదే అనాథాశ్రమంలో రైస్ నుంచి మొదలు పెడితే మిగిలినవి ఇంగ్రీడియంట్స్ వరకు మేము హెల్ప్ చేయాలనుకుంటున్నాం. మీరు ఎవరైనా ఇవ్వాలనుకుంటే డైరెక్ట్గా క్యూఆర్ కోడ్ ఉంది కదా, జూమింగ్ చేయకూడదు. క్యూఆర్ కోడ్ మేము స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం. ఆ ట్రస్ట్ కోడ్కైనా లేకుంటే క్యూఆర్ కోడ్కైనా మీరు అమౌంట్ పే చేయవచ్చు. లేదంటే సార్ గారిది మేము నెంబర్ అంతా మేము అక్కడ విజిబిలిటీ ఇస్తాము కింద, మీరు చెక్ చేసుకోండి.
పుట్టినరోజు అవి ఏమన్నా వచ్చి ఇక్కడే చేసుకోవచ్చు.
సారీ.
పుట్టినరోజు, పెళ్లి రోజు, పుట్టినరోజు, పెళ్లి రోజు, ఆ, పెద్దల జ్ఞాపకార్థం ఏమన్నా ఉంటే అన్నదానము ఇక్కడే వచ్చి చేస్తే డైరెక్ట్గా మీ చేతుల మీద కూడా వడ్డించవచ్చు అన్నమాట.
సో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నా, పెళ్లి రోజు ఉన్నా, ఎనీ ప్రోగ్రామ్స్ ఉన్నా, మీరు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నా, ఇప్పుడు కాలేజెస్ అయినా లేకుంటే ఏదైనా ఫంక్షన్స్ అయినా, any university or any schools also, మీరు ప్రతి ఒక్క ప్రోగ్రామ్ చేస్తుంటారు. మీ ప్రోగ్రాంలో విత్ ఇన్ ఫైవ్ పర్సెంట్ పక్క తీసి అమౌంట్ ఇలా అనాథాశ్రమాలకు కానీ లేకుంటే ఇంకోటి ఇంకోటి కానీ ఇవ్వడం వల్ల మీ వల్ల పది మంది తింటారు. నేనేం చెప్తున్నానంటే మనం వన్ డే ఎంజాయ్మెంట్లో ఒక థౌజండ్ రూపీస్ అనుకుందాం, దాంట్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వీళ్ళకి హెల్ప్ చేసిన చాలామంది చాలా విధాలుగా ఉంటారు. నేను నేను కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చా, ఫుడ్ వాల్యూ తెలుసండి. ఫుడ్ అయితే వేస్ట్ చేయొద్దండి. మాకు తోచినంత మేము హెల్ప్ చేస్తున్నాం, మీ వల్ల అయినంత మీరు హెల్ప్ చేయండి. నేను నా ఫస్ట్ promoting video ఇదే చేస్తున్నా, ఏది చేయట్లేదు. మా యూట్యూబ్ నుంచి వచ్చిన రెవెన్యూలో ఇంక్లూడింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడనే డొనేట్ చేయాలనుకుంటున్నాం. ఇంకా ఈ మాట సార్ కూడా చెప్పలేదు, అది ఎంతైనా రాని వంద రూపాయలు వస్తే యాభై రూపాయలు ఇక్కడే ఇచ్చేస్తాం. సో అనుకునేదైతే ఇది. మీరు ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే ప్లీజ్ నేను కింద స్క్రీన్ మీద డి డిస్ప్లే అవుతుంది నెంబర్, ఆ నెంబర్కి అయినా ఫోన్పే చేయండి, లేదంటే త్రూ ట్రస్ట్ క్యూఆర్ కోడ్ ఉంది, దానికైనా మీరు అమౌంట్ పే చేయండి. ఇది నా యూట్యూబ్ ఛానలే కాదు, షణ్ముఖ్ బ్రో తను కూడా ఇక్కడనే ఉన్నాడు. సో మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎవరైనా మీరు కింద ఉన్న డిస్ప్లేలో కనపడుతున్న నెంబర్లకైతే మీరు హెల్ప్ చేయండి. వాళ్ళు ఓన్గా నడుపుతున్న హోటల్ నుంచి మొదలు పెడితే వాళ్ళ అమౌంట్ వాళ్ళకే రెవెన్యూ తిరిగి అవుతుంది అనమాట. సో వాళ్ళు నడుపుతున్నది కూడా ఏదో వర్క్ చేయించాలా వాళ్ళతో ఇది ఇది అనేసి కాదు, వాళ్ళ కొంచెం టైంపాస్ కోసం, మెంటల్ రిలీఫ్ కోసం అండి. ఇది ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అయితే ఇలా నడుస్తుంది. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ప్రతి ఒక్కరూ హెల్ప్ చేయొచ్చు.
ఈ అనాథాశ్రమం వచ్చేసి మన కపిలతీర్థానికి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళి విజిట్ చేయండి ఒకసారి.